Hi, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒకవేళ పొరపాటున మస్టర్స్లో ఏమైనా దిద్దుబాట్లు జరిగినప్పుడు సోషల్ ఆడిట్ టైంలో ఆడిట్ చేసేటప్పుడు వాటికి ఫైన్ పడకుండా ఉండాలి అంటే ఏ విధంగా చేయాలి అనే దాని గురించి అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది అయితే కామెంట్స్ పెడుతున్నారు. కామెంట్స్కి సంబంధించి ఒక వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. కామెంట్స్కి రిప్లై అయితే ఆ వీడియోలో అయితే ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు డైరెక్ట్గా నాతో చాటింగ్ లేదా మాట్లాడాలి అనుకుంటే కింద నా ఇన్స్టాగ్రామ్ పేజ్ లేదా ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి Ns online circle అని క్లిక్ చేస్తే ఒక పేజ్ అయితే వస్తుంది మనది. దాంట్లో చాటింగ్లో అయితే మీరు రిప్లై అడగవచ్చు, ఏమైనా కామెంట్స్ ఉంటే రిప్లై ఇస్తా. అదేవిధంగా అది కాల్ అనే సింబల్ ఉంటుంది కదా, కాల్ చేసినా ఓకే. నేను మీరు కాల్ చేసే ముందు నాకైతే రిక్వెస్ట్ పెట్టండి, ఆ రిక్వెస్ట్ తగ్గట్టు అయితే కాల్ అయితే యాక్సెప్ట్ చేస్తాను. ఈ విధంగా మస్టర్లో కొట్టువేత జరిగినప్పుడు ఆ కొట్టువేత అనేది ఎందువల్ల జరిగింది అనేది కింద నోటు పెట్టి ఆ కొట్టువేత మా సమక్షంలోనే జరిగింది, సో అన్ కారణంగా ఏ రీజన్ వల్ల తప్పు జరిగింది అనేది రాసి కింద మీరు జీపీఎఫ్ఏ లేదా పంచాయతీ సెక్రటరీ సిగ్నేచర్ పెడితే ఆ ఇష్యూ అనేది మీ గ్రామ పంచాయతీ స్థాయిలోనే డ్రాప్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా సిగ్నేచర్ అయితే పెట్టండి. ఇట్లాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching our channel.